Pan India super star Prabhas నటించిన salaar బాక్స్ ఆఫీస్ని ఊచకోత కోస్తోంది. నాలుగు రోజుల్లోనే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల కోట్ల రూపాయల కంటే కూడా ఎక్కువగా కలెక్ట్ చేసింది. ఆరేళ్లుగా ఎదురు చూస్తున్న prabhas ఖాతాలో సాలిడ్ హిట్ అయితే పడింది. salaar సినిమా చూసిన అభిమానులు ఇది కదా మాకు కావాల్సింది అంటున్నారు. Prabhasతో పోటీ పడ్డ బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ డంకీ చిత్రం బాక్సాఫీస్ రేస్లో వెనకబడింది. ఇక salaar సినిమాలో Prabhasతో పాటు prithvi raj sukumaran, శృతి హాసన్, జగపతి బాబు, ఈశ్వరీరావు, sriya reddy ప్రధాన పాత్రలో నటించారు. prashanth neel సినిమాల్లో ప్రతి క్యారెక్టర్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక విలన్ పాత్రలైతే హీరోతో సమానంగా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. ఇక తాజాగా వచ్చిన salaar సినిమాలో లేడీ విలన్ రాధారామ పాత్ర ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. ఆ క్యారెక్టర్లో నటించింది sriya reddy. తెలుగు ప్రేక్షకులకు ఆమె కొత్తేం కాదు. గతంలో టాలీవుడ్ సినిమాల్లో హీరోయిన్గా కూడా చేసింది. ఈమె నటుడు విశాల్ వదిన కూడా. పైగా విశాల్ నటించిన పొగరు సినిమాలో విలన్ పాత్రలో అదరగొట్టింది. మళ్ళీ ఇన్నాళ్లకు salaar సినిమాలో విలన్ పాత్రలో విజృంభించింది sriya reddy. ఆమె పోషించిన రాధారమ పాత్రకు ప్రశంసలు దక్కుతున్నాయి. అయితే ఈ పాత్ర కోసం sriya reddy చాలా కష్టపడిందట. ముఖ్యంగా ఈ పాత్ర కోసం ఆమె ధరించిన కాస్ట్యూమ్స్ వల్ల బాగా ఇబ్బంది పడిందట. మరీ ముఖ్యంగా ఈ సినిమాలో రాధారమ బరువైన చెవి పోగులు ధరించి కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఆమె చెవులు చీరుకుపోయాయట. షూటింగ్ ముగిశాక సర్జరీ కూడా చేయించుకుందట. అలానే ఈ సినిమాలో ఆమె ధరించిన చీరల రంగులకు సంబంధించి కూడా దర్శకుడు Prashanth Neelతో ఆవిడ గొడవ పడినట్లు తెలిపింది. Prashanth neel చిత్రాల్లో కాస్ట్యూమ్స్ ఎక్కువగా డార్క్ కలర్స్లో ఉంటాయని, Salaarలో కూడా black, grey, olive green colours వాడారని ఆమె పేర్కొంది. తనకు కూడా అదే రంగు కాస్ట్యూమ్స్ డిజైన్ చేశారని తెలిపింది. ఓ సందర్భంలో ఎల్లో కలర్ చీర అయితే బాగుంటుందని తాను సూచించానని, అందుకు Prashanth neel ఒప్పుకోలేదని, కానీ తాను మాత్రం తనతో వాదించి మరీ పసుపు రంగు చీర ధరించానని చెప్పుకొచ్చింది. salaar తర్వాత sriya reddy ఓజీ చిత్రంలో నటిస్తోంది. పవన్ కళ్యాణ్, సుజిత్ కాంబోలో రానున్న ఈ మూవీలో కూడా ఆమెది నెగిటివ్ రోల్ అని ప్రచారం జరుగుతోంది. మరి చెవులు చీరుకుపోయినా కూడా salaar సినిమా పూర్తయ్యాక సర్జరీ చేయించుకోవడంపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.